వారం రోజులు జరుగుతున్న పరిణామాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపుల గురించి టీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రులైతే మీ ఎమ్మెల్యేలు అయితే మాట్లాడుతూ ఉన్నారు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ గతముల తెలుగుదేశం పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలకు ఫిరాయించి ఆ రోజు హరీశ్వరావు గారి మీద కేటీఆర్ మీద మరి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి తీసుకుందని చెప్పడం జరిగింది మరి ఈరోజు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే పార్టీ పిరాయింపుల మీద మాట్లాడుతూ మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏవైతే భాష మాట్లాడిండో ఎమ్మెల్యే వివేక్కు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది మాకు భద్రత లేదంటున్నావు మరి రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు గతం ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నువ్వు నా మీదకి బిడ్డ ఆ రోజు తిరిగి నేను కొడితే నీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచన చేసుకో మాకు సంస్కారం అడ్డొచ్చి ఆ రోజు నేను ఆ పని చేయలే కానీ నీకు సంస్కారం లేదు కుత్బుల్లాపూర్ ప్రజలు నిన్ను గెలిపించుకుర్రు కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ముక్కు మీద వేలేసుకుంటారు వీడు రైల్వే స్టేషన్ల ఫుట్పాత్ మీద ఉండే పల్లీలు బడా నమ్ముకున్నాను కానీ అధ్వనం భాష మాట్లాడుతూ ఉండు ఇటువంటి వ్యక్తి మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే అని చెప్పి కుత్బుల్లాపూర్ ప్రజలు వాళ్ళు ఆలోచించే విధంగా నీ యొక్క వ్యవహార శైలి తయారైంది నీ యొక్క భాష మార్చుకోకపోతే మంత్రులను కానీ మా శ్రీధర్బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ని కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏదైతే నీ భాష మాట్లాడుతున్నావో నిన్ను కుద్బుల్లాపూర్ కాన్స్టిట్యుయెన్సీల గల్లీల బగాంచి బగా కొట్టిపిస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను ఎందుకంటే నీ స్థాయి కాదు పార్టీ ప్రయాణించిన నువ్వే నువ్వే మాట్లాడుతున్నావంటే నీ యొక్క భాష కంట్రోల్ చేసుకో నీ నాలుగని కంట్రోల్ చేసుకో లేకపోతే ఈ ప్రాంతంలో తిరగనియమని కూడా హెచ్చరిస్తా ఉన్నాను